కువైట్లో చాక్లెట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తున్న నేను నా డైలీ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను కదా. ఈరోజు నాకైతే మా స్టోర్ కీపరు 2 చోట్ల డెలివరీ ఇచ్చాడు. ఒకటి అవి రెండు కూడా జహరా ప్రాంతంలోనే లోడ్ ఇచ్చేసుకున్నాను. ఇంకా నాతో పాటు మా మర్చెండైజర్ కూడా వస్తున్నాడు. ఇద్దరం కలిసి బయలుదేరుతాం. ఈ మనిషి మా కంపెనీ మర్చెండైజరు, ఇద్దరం బయలుదేరిపోతాడు. సరే ఇంక బయలుదేరదామా?
బా.
ఏం తినొద్దా?
ఏం ఆడి జ్వరంలో తిందాం బా.
ఓకే, బయలుదేరుతున్నాం. పెట్రోల్ పంపులు అయితే డీజిల్ పట్టించుకున్నాను, 5 దినాలకు పట్టించుకున్నాను. 5 దినాలకు వచ్చేసి ఎన్ని లీటర్లు వచ్చిందంటే 43 లీటర్లు వచ్చింది 5 దినాలకు. ఫస్ట్ డెలివరీ చేయాల్సిన ప్లేస్ ఇదే, లూలు హైపర్ మార్కెట్. ఇది జహరా ప్రాంతంలో ఉంటుంది. ఈ జహరా ప్రాంతం కువైట్ సిటీకి 35 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది వచ్చేసి ఎదురు కనిపిస్తుంది కదా, ఇది 6వ నెంబర్ రోడ్డు. ఈ రోడ్డును ఆనుకొని ఈ లూలు హైపర్ మార్కెట్ ఉంటుంది. ఇక్కడే ఫస్ట్ డెలివరీ, తర్వాత ఇంకోటి ఉంది, అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ లూలు దగ్గర క్రౌడ్ ఎక్కువ ఉండడంతో అక్కడ ఇప్పుడు దించడం కుదరదు. అందుకనే మా మర్చెండైజరు నువ్వు వేరే చోటుకి వెళ్ళి అక్కడ సరుకు దించేసి ఇక్కడ మళ్ళీ తర్వాత ఇక్కడ రా అని చెప్పాడు. నేనైతే ఇక్కడికి వచ్చాను. ఇది జహరా ప్రాంతంలో ఉండే తలబాతు. ఇక్కడ ఇప్పుడు సరుకు దించాలి. మా మర్చెండైజర్ వచ్చేసి ఆల్రెడీ సరుకు దించుకున్నాడు చూడండి, తీసుకెళ్తున్నాడు. ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ నేను లూలు దగ్గరికి వెళ్ళిపోతాను. అక్కడైతే హైప్ చేసుకొని మళ్ళీ లూలు దగ్గరికి వచ్చాను. ఇప్పుడే మర్చెండైజర్ ఫోన్ చేసి బండి కిందికి తీసుకురమ్మన్నాడు, సరుకు దింపుతామని. ఓకే, కిందికి వెళ్తున్నాను. లూలు దగ్గర సరుకు మొత్తం దించేసాను. బండి ఖాళీ అయిపోయింది. బండి అయితే ఆ పైనుంచి కిందికి దింపి సరుకు మొత్తం దింపేసాము. ఇంకా పైన బండి పెట్టేస్తే మన వాళ్ళు రిసీవింగ్ చేపిస్తారు. ఇంకా లూలు దగ్గర కొన్ని నీర్ ఎక్స్ప్రెస్ సామాన్లు ఉంటాయి, అవి కూడా తీసేసుకున్నాను. ఇంకా నా వర్క్ అయితే అయిపోయింది ఈ రోజుకి. ఇంకా ఇక్కడి నుంచి నేరుగా బయలుదేరి కంపెనీకి వెళ్ళిపోతాను. ఇంకా డ్యూటీ టైం అయిపోయినంత వరకు ఉండి పనిచేసి రూమ్కి వెళ్ళిపోతాను. జై భారత్, జై హింద్.